విజయభాస్కర్ రెడ్డి కుమారుడు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డికి టికెట్ కేటాయించడం జరిగింది. వారి యొక్క అనుచరులు ముఖ్యంగా ఒక మంచి పదవులో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వీరి యొక్క థ్రిల్లింగ్ అంటే వారి యొక్క మైండ్ సెట్ ఏ రకంగా ఉంది అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అన్న చెప్పను, అట్లా ఇప్పుడు మామూలుగా కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డికి అంటే ఉత్కంఠభరితంగా ఉన్నటువంటి ఈ సీట్ను తర్వాత జయసూర్యప్రకాష్ రెడ్డి గారికి కేటాయించడం జరిగింది. తర్వాత మీ యొక్క అభిప్రాయం ఏ రకంగా అంటే ఈ కుంబులాట మధ్యలో జరిగినటువంటి సంఘటన మీకు తెలిసిందే, దీని మీద మీ కామెంట్ అన్న
కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా డోన్ ఒక ప్రత్యేకంగా వాళ్ళ కుటుంబానికి ఒక మంచి అభిప్రాయం ఉంది. అందులో భాగంగానే ఇక్కడ కోట్ల కేఈ మరి మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులు అన్ని వర్గాలు కలుపుకొని ఖచ్చితంగా సూర్యప్రకాష్ రెడ్డిని గెలిపించాలి, మరి తప్పకుండా మన డోన్ని అభివృద్ధి చేశారు వాళ్ళు ఇంతకుముందు కూడా, మరి ఇంకా అభివృద్ధి చెందాలంటే సూర్యప్రకాష్ రెడ్డి గారికే మనం పట్టం కట్టాలనే ఆలోచనతో డోన్ ప్రజలంతా ఎదురు చూస్తున్నారు.
గట్టి మరి.
మరి ఇందులో భాగంగా మరి చంద్రబాబు నాయుడు గారు అన్ని ఆలోచన చేసుకొని మరి ఆయన డోన్ సీట్ని ఎవరైతే గెలవగలరో మరి గెలుపు గుర్రాలకే సీట్ ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతోనే మరి అతి మరి కీలకంగా ఈ జిల్లాలో ఉన్న కుటుంబం మరి అతి కీలకంగా మరి ఏ పార్టీలో ఉన్నా కూడా వాళ్ళు చాలా చక్కని అభివృద్ధి చేశారనే ఒక నినాదం ఉంది కాబట్టి ఆ అభివృద్ధి మంత్రంగానే ఈరోజు మరి డోన్ని కేటాయించడం జరిగింది. అన్ని వర్గాల ప్రజలు ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కీలక నాయకులందరూ కూడా ఏకమై సూర్యప్రకాష్ రెడ్డి గారికి పట్టం కట్టడానికి ఈరోజు సమాయత్తం అవుతా ఉన్నారు.
తర్వాత ఇంకో విషయం అంటే ఇప్పుడు ధర్మాన సుబ్బారెడ్డి గారిని ఇంతవరకు ఇన్ఛార్జిగా కేటాయించడం జరిగింది కదా చంద్రబాబు నాయుడు. తర్వాత అనేక రకాలుగా అంటే పార్టీలో ముందుకు తీసుకుపోవడానికి కృషి చేసినారు కదా. తర్వాత అతను ఇప్పుడు పార్టీకి ఖచ్చితంగా సూర్యప్రకాష్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారంటారా?
తప్పకుండా సపోర్ట్ చేస్తారని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే సూర్యప్రకాష్ రెడ్డి గారు వాళ్ళ మొదటి నుంచి వాళ్ళ కుటుంబంలో పనిచేసిన నాయకుడు సుబ్బారెడ్డి గారు. సుబ్బారెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు ఇన్ఛార్జిగా నియమించినప్పుడు ఇక్కడంతా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆదరించడం జరిగింది. మరి అట్లాగే సుబ్బారెడ్డి గారు చాలా మరి అవతల మినిస్టర్ గారు చాలా బలమైన నాయకుడని, మరి ఇక్కడ కూడా బలమైన నాయకుడిని పెట్టాలనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా సుబ్బారెడ్డి గారు కూడా ఆ నిర్ణయానికి కట్టుబడి, చంద్రబాబు నాయుడు గారి నిర్ణయానికి కట్టుబడి సూర్యప్రకాష్ రెడ్డి గెలుపు కృషి చేస్తారని.
ఇంకో విషయం ఏంటంటే నారా చంద్రబాబు నాయుడు గారు జలదుర్గం అంటే ఈ యొక్క ఆ రూట్లో పోయినప్పుడు ఒక సరైన ధీటైనటువంటి వ్యక్తిని, ఒక బుల్లెట్ లాంటి ధర్మాన సుబ్బారెడ్డిని మీ ముందుకు మీకు దించుతున్నా ఉన్నాను అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. దీన్ని అంటే చంద్రబాబు నాయుడు గారు మాట తప్పి తప్పినారు అనుకోవచ్చా, లేకుంటే పార్టీ యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ముందుకు పోయినారు అనుకోవచ్చా?
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మాట తప్పరు. ఆయన మాట మీద నిలబడి తెలుగుదేశం పార్టీని అన్ని కోణాలలో పరిశీలించి నడిపే మహానాయకుడు ఆయన. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంత ఒడిదుడుకుల్లో అయినా కూడా తట్టుకొని నిలబడగలిగిందంటే ఆయన యొక్క నిపుణత, చాణక్య ఇది. దీంట్లో అప్పుడు సుబ్బారెడ్డి గారు మరి ఇక్కడ ఇన్ఛార్జిగా తెలుగుదేశం పార్టీకి అవసరమనే నిమిత్తమే మరి అప్పుడు నియమించడం జరిగింది. తర్వాత ఈ పనితీరు వీటన్నిటి మీద తర్వాత ప్రజల యొక్క అందరి అభిప్రాయాలను తీసుకున్న తర్వాత ఇక్కడ సుబ్బారెడ్డి గారు కొద్దిగా తక్కువ, అంటే మినిస్టర్ గారిని ఎదుర్కోవడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుందనే అతన్ని కించపరిచే ఉద్దేశం ఎవరికీ లేదు, పార్టీ నాయకునికి కానీ మిగతా వాళ్ళకి కానీ. మరి ఇతన్ని నియమిస్తే కూడా సూర్య సూర్యప్రకాష్ రెడ్డి గారికి సుబ్బారెడ్డి గారు కూడా కలిసి పనిచేసి గెలిపిస్తారనే ముఖ్య ఉద్దేశంతోనే మరి చంద్రబాబు నాయుడు గారు మరి సూర్యప్రకాష్ రెడ్డి గారిని అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది.
ఇప్పుడు గొర్రెల సంఘం వచ్చేసి రాష్ట్ర అధ్యక్షుడు, తర్వాత అదే మాదిరిగా బీసీ టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ప్లస్ బీసీ సంఘానికి సంబంధించి జాతీయ కార్యదర్శి కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నారు. అతని అభిప్రాయంలో నారా చంద్రబాబు నాయుడు తెలివి తక్కువ ఏం కాదు, మామూలుగా ఒక పార్టీని గెలిపించడం కోసం నారా చంద్రబాబు నాయుడు ఉండబట్టి ఈ పార్టీ బలంగా ఉంది. ఆయన అభిప్రాయం ఎలాగ సర్వేలు వచ్చింటే అలాగనే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని నియమించడం జరిగింది. అదే మాదిరిగా ఖచ్చితంగా జయసూర్యప్రకాష్ రెడ్డి గెలిపించే తీరుతాము, ధర్మాన సుబ్బారెడ్డి అందరూ కూడా కలిసే మేము పనిచేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. Eswar Reddy, P M nine news.